ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. క్రియాయోగ చేసేటువంటి సాధకులకి గ్రహాల యొక్క ప్రభావం నుంచి ఏ రకంగా ప్రొటెక్షన్ అనేది ఉంటుంది అనేటువంటి విషయం గురించి ఈ వీడియో చేయబోతున్నామండి. అది నిజంగా నిజమేనా? మీరు కూడా ఒక లాజికల్గా ఆలోచించండి. ఎందుకంటే దీంట్లో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఏదైతే గ్రహాల యొక్క ప్రభావం ఏదైతే ఉందో అది మనస్సు మీద చూపిస్తుంది. అంటే ఫస్ట్ మనకి లోపల భావన, ఆలోచన, ఆలోచన తర్వాత మనం కర్మ చేయటం, అంటే ఒక పని చేయటం అనేది జరుగుతుంది. మనం చేసేటువంటి పని ఏదైతే ఉందో అది పుణ్యకర్మ అయితే పుణ్యఫలాన్ని, సుఖాన్ని, పాపకర్మ అయితే పాపాన్ని, దుఃఖాన్ని ఇస్తుంది. అయితే మనం చేసేటువంటి కర్మలకు సంబంధించి మనకి గ్రహ ప్రభావం ఎలాగ పనిచేస్తుంది అంటే, మన ఆలోచన విధానం మీదే గ్రహాల యొక్క ప్రభావం, అంటే మనస్సు మీద గ్రహాల యొక్క ప్రభావం ఉండి ఆ పని చేయటానికి మన ఎప్పుడూ కూడా పురికొల్పుతా ఉంటది. ఆ పని చేయటానికి మన మనస్సుని ఎప్పుడూ కూడా ఒక ఒత్తిడిని క్రియేట్ చేస్తూ ఉంటది. అంటే అది మేబీ మనకి సంబంధించి వ్యసనాలకు సంబంధించిన విషయాలు అయి ఉండొచ్చు, లేకపోతే పాపకర్మలు తప్పు చేసేటువంటి విషయాలు అయి ఉండొచ్చు. వీటికి సంబంధించి అక్కడ ఏదో రిలాక్స్ అవుతున్నాము అనేటువంటి భావన ఒకటి ఖచ్చితంగా ఎవరూ కూడా చెడు పని చెయ్యాలని చేయరు. దాంట్లోంచి ఏదో ఒక రిలాక్సేషను, ఏదో ఒక ఆనందం కలగటం అనే దానివల్ల ఆ టెంపరీగా వచ్చేటువంటి సుఖం కోసం ఆ కర్మ అనేది, పాపకర్మ అనేది చేయటం జరుగుతుంది. దాని నుంచి మళ్ళీ మనం నెగిటివ్స్లోకి, అంటే ఆ పాపకర్మ వల్ల వచ్చేటువంటి దుఃఖం వల్ల అశాంతి అనేది కలగటం అనేది జరుగుతుంది. అయితే మరి క్రియాయోగ చేసేటువంటి సాధకులకి ఈ గ్రహాల యొక్క ప్రభావం అనేది ఏ విధంగా లేకుండా ఉంటుంది అనేది ముఖ్యమైనటువంటి విషయం. ఇప్పుడు గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది అనే విషయం తెలుసుకున్నాం కాబట్టి, క్రియ చేసేటప్పుడు మనం ఇంతకుముందు విషయాల్లో వీడియోస్లో కూడా చాలా వరకు చెప్పుకున్నాం. ఎవరికి అయితే మనకి kechari mudra అనేది మనకి ఇంద్రియాలు అనేటువంటి మదపటేనుగులకి ఒక అంకుశంలా పనిచేస్తుంది. ఒకవేళ kechari mudra పడేటువంటి ఆ టైం పట్టినా కానీ ప్రాణాయామం అనేది మన ఇంద్రియాల మీద చాలా బలమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. మన ఇంద్రియాలని మనం మన చేతిలో ఉంచుకునేటట్లుగా, మన అధీనంలో ఉంచుకునేటట్టుగా, అంటే ఇంద్రియాలకంటూ స్పెషల్గా ఎగ్జిస్టెన్స్ ఏదీ లేదు. మన మనస్సు అనేది మూలమైంది ఇంద్రియాలకి, అంటే చిత్తం ద్వారానే ఇంద్రియాలని నడిపింపబడుతున్నాయి. కాబట్టి ఆ చిత్తం మీద, అంటే మనస్సు మీద మనం చేసేటువంటి, ఇప్పుడు kechari mudra పెట్టాం. kechari mudra పెట్టినప్పుడు ఏంటంటే మనస్సు అంతా కామ్ డౌన్ అవుతుంది, కామ్ స్టేట్లోకి వెళ్ళిపోతాం ఆటోమేటిక్గా. తర్వాత ప్రాణాయామం చేసాం. ప్రాణాయామం చేసినప్పుడు కూడా మన అన్ని వాయువులు ఏ అయితే ఉన్నాయో వాయువులన్నీ స్థిరమైనప్పుడు మన మనస్సు కూడా స్థిరమైన స్థితి, నిశ్చలమైనటువంటి స్థితి, ఆలోచన లేనటువంటి స్థితిలో, అసలు కర్మ లేనటువంటి స్థితిలో గ్రహాలు ఎప్పుడూ కూడా పనిచేయవు. మీకు ఎక్స్టర్నల్గా వచ్చే ఫ్యాక్టర్స్లో కూడా మీరు చలించరు. అంటే ఏదైనా మీకు ఎక్స్టర్నల్గా ఏదైనా ఒక విషయం, సమస్య ఏదైనా వచ్చినా కానీ దానికి చలించకుండా ఉన్నప్పుడు, మనస్సు స్థిరంగా ఉన్నటువంటి స్థితిలో సమస్య వైపు కాకుండా పరిష్కారం దిశగా ఆలోచించి తెలివిగా దాన్ని నిర్ణయించుకొని దాంట్లోంచి బయటపడేటువంటి శక్తి అనేది కలుగుతుంది. కాబట్టి మనం క్రియ చేసినప్పుడు మనం ఆలోచనారహితమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనకి ఈ కర్మ యొక్క ప్రభావం కానీ, గ్రహాల యొక్క ప్రభావం కానీ, గ్రహాలు మనస్సు మీద ప్రభావం చూపిస్తాయి కాబట్టి మనస్సు లేనటువంటి స్థితిలో గ్రహాలు ప్రభావం చూపించేటువంటి అవకాశం లేదు. కాబట్టి వీళ్ళకి గ్రహ పీడలు, గ్రహానికి సంబంధించిన బాధలు, ఇబ్బందులు వీటి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఈ గ్రహాలు పీడింపబడేటువంటి విషయం ఉన్న వాళ్ళకి చాలా ప్రబలంగా, చాలా బలంగా వాళ్ళకి సాధనకి ఆటంకం కల్పించేటువంటి విధంగా ఇంద్రియాలు అనేది ప్రవర్తించడం అనేది జరుగుతుంది. కాబట్టి అటువంటి సమయంలో మనం పుణ్యకర్మ అనేది ఆచరించటం ద్వారా మనకి శాంతి అనేది ఏర్పడటం, సాధనకి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడటం అనేది జరుగుతుంది. కాబట్టి మనం చాలామంది హిందువులకి ఫలానా రోజుకే అనే గుడికి వెళ్ళాలి అనేటువంటి నియమం ఉంటుంది. కానీ హిందువులు యాక్చువల్గా ఉండే గుడికి వెళ్ళేటువంటి అలవాటు కూడా చాలా తక్కువ. ఖచ్చితంగా నియమబద్ధంగా వెళ్ళాలి అనుకునేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ గుడి అనేది మనకి చాలా చాలా ప్రొటెక్ట్ చేస్తుందండి. ఎందుకంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, మనం ఎందుకంటే ఇక్కడ ఎనర్జీకి సంబంధించినటువంటి విషయాల్లో మనకి అవగాహన లేకపోబట్టి దాన్ని నమ్మం. కానీ మనస్సుకు మటుకు అనుభవం అవుతుంది. బాగా గమనించండి, మన ఇంట్లో సాధన చేసుకుంటే ఎలా ఉంటుంది, లేకపోతే మనం గుడికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది. గుడిలో చాలా శాంతి, చాలా చాలా మనశ్శాంతి ఉంటుంది. చాలా అక్కడ చేసిన సాధన కూడా ఫలితం కూడా చాలా గొప్పగా ఉంటుంది. మరి అలాంటప్పుడు అక్కడికి ఇక్కడికి తేడా ఏంటి అంటే, అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఏదైతే దైవ శక్తి ఏదైతే ఉందో అది మన ఎప్పుడూ కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఎవరైతే ఈ గ్రహాలకు సంబంధించినటువంటి పీడలు, బాధలు, ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు ఆ గుడుల్ని దర్శించడం, దానికి సంబంధించినటువంటి గుడుల్ని దర్శించడం, వాటికి సంబంధించి చేసుకున్నప్పుడు శాంతమైనటువంటి స్థితి కలుగుతుంది. ఈ స్థితి కలిగినప్పుడు, ఆరోగ్యం కలిగినప్పుడు దయచేసి దాన్ని మళ్ళీ కూడా పాపకర్మ వైపు నడిపించి ఆ పుణ్యాన్ని ఖర్చు పెట్టకండి.
ఆ స్థితి కలిగినప్పుడు మనశ్శాంతిగా ఉండేటువంటి స్థితి, అనుకూల సాధనకి అనుకూలమైనటువంటి స్థితి కలిగినప్పుడు మళ్ళీ సాధన చేసుకోవటం మానకుండా కంటిన్యూగా చేసినప్పుడు ఏంటంటే ఈ గ్రహాలకు సంబంధించినటువంటి బాధలు పీడల నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. క్రియాయోగ ఎవరైతే కంటిన్యూగా చేస్తారో వాళ్ళకి ఈ బాధలు, ఈ గ్రహాలకు సంబంధించినటువంటి బాధల నుంచి పీడల నుంచి బయటపడతారు. అయితే ఇక్కడ కర్మ అనేది ఒకటి ఉంది కదా, ఖచ్చితంగా నేను మానసికంగా నేను ఇలాగ ఉంటే బయట ఎక్స్టర్నల్ గా వచ్చేటువంటి కర్మలు ఎలా ఆగిపోతాయి అనేటువంటి ఒక ఆలోచన కూడా ప్రతి వాళ్ళకి ఉంటుంది. మీకు ఎప్పుడైనా కానీ కర్మ అనేది బంధం ముడిపడేది మనం ద్వేషించినా లేకపోతే దాని మీద రాగం కానీ ద్వేషం కానీ కలిపినప్పుడు, అది మోహం కానీ కలిపినప్పుడు అది మనకి బలంగా ముడిపడుతూ ఉంటుంది. మీకు ఏదైనా బయట నుంచి వచ్చింది ఒకటి వచ్చినప్పుడు మీరు మానసికంగా నిశ్చలమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు సమస్య రావచ్చు, లేకపోతే ఏదైనా ఇబ్బంది కలగవచ్చు. నిశ్చలమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు సమస్య గురించి ఆలోచించకుండా సమస్యకి పరిష్కారం గురించి చక్కటి నిర్ణయం తీసుకొని దాంట్లోంచి బయటపడతారు. అంతేకాకుండా ఈ సాధన చేసినప్పుడు ఏ అయినా కర్మ సంబంధమైనటువంటి దోషాలు వచ్చినప్పుడు నిశ్చలమైనటువంటి స్థితిలో ఉండి చలించకుండా ఉండేటువంటి మానసికంగా దృఢంగా సమస్యని ఎదుర్కొనేటువంటి శక్తి కలుగుతుంది. ఈ శక్తి గురుకృప ద్వారా, దైవకృప ద్వారా కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రహాలకు సంబంధించిన బాధలు, ఇంకొకటి ఇంకొకటి రకరకాల విషయాలు ఉన్నవాడు, ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే చాలా మంది ఈ బాధలు ఉన్నాయి అన్నప్పుడు రెమెడీస్ చెప్పినప్పుడు ఆ రెమెడీస్ చేస్తారు, కానీ జరగవు. ఈ జరగకపోవటానికి కూడా రీజన్ ఏంటంటే అన్నిటికీ ముఖ్యమైనది ఏంటంటే ప్రాణశక్తి అండి. ఆ ప్రాణశక్తి అనేదే మనకి ఏదైనా కానీ మేనిఫెస్ట్ చేయటానికి కానీ, మనకున్న కోరికలు నెరవేరటానికి కానీ అన్నిటికీ కూడా అర్హత అనేది ఒకటి ఉంటుంది. ఆ అర్హత ఏంటంటే మీ ప్రాణశక్తిని ఎంత పెంచుకుంటే మీరు ఆ దైవానికి సంబంధించి మీకు ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో ఆ పరిహారాలు చేసుకునేటప్పుడు అంతగా దానికి కనెక్ట్ అవుతారు. కనెక్ట్ అయినప్పుడు ఏంటంటే ఆ రిజల్ట్ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది. ఎందుకంటే మీరు క్రియాయోగ చేసినప్పుడు దాంట్లో ఉత్పన్నమయ్యేటువంటి శారీరకంగా మనకి మానసికమైనటువంటి దృఢత్వం కావచ్చు, చక్రాస్ ఎనర్జైజ్ అవ్వటం కావచ్చు, ఆరా ఇంకా ఎనర్జైజ్ అవ్వటం కావచ్చు, వీటి వల్ల ఏంటంటే మనకి వాటిని ఎదుర్కొనే శక్తి వస్తుంది. చేమ కుడితే మనం ఎప్పుడు ఆలోచించాం కదా, చాలా చిన్నది. అదే పులి మీద పడితే తట్టుకోలేము. అలాగే అది సమస్య పెద్దదైనా కానీ మీ శక్తి చాలా ఎక్కువ ఉన్నప్పుడు చీమ కుట్టిన దాంతో సమానంగా ఉంటుంది. అదే మనం బలహీనంగా ఉన్నప్పుడు చీమ వచ్చి కుట్టినా కానీ పులి మీద పడినట్టుగా ఉంటుంది. కాబట్టి మానసికంగా దృఢంగా ఉండటానికి, శారీరకంగా ఆరోగ్యంగా ఉండటానికి మనకి క్రియాయోగ అనేది చాలా చక్కటి పరిష్కారం. క్రియాయోగకు సంబంధించినటువంటి ఏ క్లాసుల కోసం పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.